నిరుపేదల కోసం ఇచ్చే బ్యాటరీ ట్రై సైకిళ్లను అధికారులు సీజ్ చేయడం బాధాకరమని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ పొంగూరు నారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. నిరుపేదల కష్టాలు నాకు బాగా తెలుసని, అందుకే వారి కోసం నా కుటుంబ సభ్యుల తరఫున ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో బ్యాటరీ ట్రై సైకిల్స్ ను ఇస్తానని ఆయన హామీ ఇచ్చారు.
ఈ సందర్భంగా నెల్లూరు నగరం పదహారవ డివిజన్లోని tdp పార్టీ కార్యాలయంలో ఆయన tdp రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడారు.
నెల్లూరులో ఇరవై నెల్లూరు సిటీలో ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ స్ట్రక్చర్ ప్రకారం మాకు క్లస్టర్ ఇన్ఛార్జెస్ ఉన్నారు పద్నాలుగు మంది, ఇరవై ఐదు మంది డివిజన్ ఇన్ఛార్జెస్ ఉన్నారు. మా దాంట్లో మళ్ళా వైస్ ప్రెసిడెంట్స్ ఉన్నారు, సెక్రటరీస్ ఉన్నారు. అది కాకుండా మాకు ప్రతి బూత్కి ఒక బూత్ కన్వీనర్, ఒక బిఎల్ఏ ఉన్నారు. అది కాకుండా ప్రతి బూత్కి యూత్ ఉన్నారు. అది కాకుండా మహిళా వింగ్ ఉంది, చాలా స్ట్రాంగ్ ఉంది. అయితే ఎవరైతే ఈ యొక్క ysrcp ప్రభుత్వం వల్ల వాళ్ళు చేసుకునే వ్యాపారాలు, వాళ్ళు చేసుకునే ఉద్యోగాలకు ఇబ్బందిగా ఉంటూ పార్టీ చేస్తున్నారో వాళ్ళని నేను చాలా క్లియర్గా చెప్పాను, మీరు ఇబ్బంది పడద్దు, నాకు తెలుసు ఆ ఇబ్బందులు, నేను ఇప్పుడు కూడా సఫర్ అవుతున్నాను, మీరు ఎవ్వరు ఇబ్బంది పడద్దు, మీ బదులు వేరే వాళ్ళని పెడతాము, మీరు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత చేస్తున్నారని నేనే చెప్పాను. వాళ్ళు చక్కగా వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. అందువల్ల వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళు పెట్టాం. చక్కగా విత్ కోఆర్డినేషన్తో చాలా చక్కగా జరుగుతుంది. నేను బూత్ లెవెలే ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నా. ఈ రెండు వందల నలభై ఎనిమిది బూతుల్లో బూత్ కన్వీనర్లు ఫోన్ చేస్తున్నారు, బిఎల్ఏలు చేస్తున్నారు, ఇన్ఫ్లుయెన్సర్స్ చేస్తున్నారు, యూత్ చేస్తున్నారు, మహిళా వింగ్ చేస్తున్నారు. నేనే డైరెక్ట్గా వాళ్ళతో వన్ టు వన్ మాట్లాడుతున్నా, ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా చాలా బాగా చేస్తున్నారు. Thank you. ఇది యాక్చువల్గా ysrcp పార్టీ అక్కడ నుంచి, ఎక్కడ నుంచి మంగళగిరి నుంచి ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ అండి ఇవన్నీ. దానికి అధికారులు యాక్చువల్గా పాపం చేస్తున్నారు. నేను అధికారులు ఒకటే అయిపోయింది, కోడ్ వచ్చేస్తుంది ఇంకొక ఇరవై రోజుల్లో. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా అందరూ అంటే లోకల్ నాయకులు వాళ్ళు చెప్పేదాన్ని బట్టే చేస్తుంటారు ఎప్పుడైనా. అది వాళ్ళకే మంచిది కాదు, వాళ్ళకే మంచిది కాదు. ట్రై సైకిల్స్ నిజంగా అసలు దారుణం. ఎవరికి? పేదలు, నిరుపేదలకి. అసలు జిఎస్టీ కట్టుకుంటే నువ్వు పట్టుకో, నేను కాదంటల్లా. జిఎస్టీ కట్టారు, బిల్ సబ్మిట్ చేశారు, ఎవరు స్పాన్సర్ చేస్తున్నది లెటర్ ఇచ్చారు, ఇంకేం కావాలి నీకు? అడిగితే ఒక వారం తర్వాత రిలీజ్ చేస్తామని అన్నారు. వాళ్ళ అన్నీ చూపిస్తే మేము పై అధికారులకు పంపించి వాళ్ళ అప్రూవల్ తీసుకొని ఒక వారంలో రిలీజ్ చేస్తామని. ఏంది అసలు? క్లియర్ కట్గా స్పాన్సర్ లెటర్ ఉంది, జిఎస్టీ కట్టారు, బిల్ ఉంది, ఇంకేం కావాలి చెప్పండి.
Okay, thank you. అన్నీ కలెక్ట్ చేస్తున్నాం, అన్నీ ఎప్పటికప్పుడు కలెక్టర్కి కమిషనర్కి ఇచ్చాము. ఏ రోజుకి ఆ రోజు ఇస్తున్నాము. వాళ్ళు చాలా వరకు తీస్తున్నారు. యాక్చువల్గా వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఇవాళ ఈవినింగ్ కలెక్టర్ దగ్గర కూడా మీటింగ్ ఉంది, వీలైతే నేను కూడా పోతాను. ఇవాళ కలెక్టర్ గారు కూడా యాక్చువల్గా ఫోన్ చేశారు రెండుసార్లు చేసి మీరు ఏదన్నా పంపించండి తీస్తామని. ఇంతవరకు అంటే ఇది జరిగిన తర్వాత వాళ్ళు యాక్చువల్గా పాజిటివ్గా ఇంతవరకు అయ్యారు. కాబట్టి ఇంకా కూడా వాళ్ళు ఇదే విధంగా చేస్తే మేము ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి అంటే ఖచ్చితంగా దీని మీద ముందుకు పోవటం, కోర్టుకు పోవటం అనేది జరుగుతుంది. Thank you.
Sir, Adala Prabhakar Reddy Vemireddy party మార్చాలని చెప్తున్నారు, దీంట్లో వాస్తవాన్ని
ఇప్పుడు నీకు అది చెప్పాను కదా ఆన్సర్. అది వాళ్ళు ఏదైనా తెలుగుదేశం పార్టీకి అనేక
మీరు మీరు చంద్రబాబు గారు, వేమిరెడ్డి గారు ముగ్గురు కలిశారనేది ఒక ప్రచారం సార్.
నీకెవరు చెప్పారు?
సమాచారం మొత్తం నెల్లూరులో
సమాచారాలు వస్తుంటాయి, రకరకాల
మీరే తీసుకుపోయారని చెప్తున్నారు.
రకరకాల రకరకాల ఈ వాట్సాప్లో వస్తుంటాయి. ఇవన్నీ కాదు, let us wait. ఎంతోమంది వైసీపీ నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీకి రావడానికి ముందుకు వస్తున్నారు. అనేకమైన సంఘటనలు జరుగుతాయి. Let us wait. అక్కడ రెబల్ ఎమ్మెల్యేలు ఎందుకు కాదండి, వాళ్ళందరూ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. అంటే ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం గారు కూడా ఎంపీలకి ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ లేదు, మినిస్టర్లకు కూడా. ఒకవేళ రమ్మనాడికి పిలిచినా ఎక్కడికి మంగ మంగళగిరికి ఎవరో వాళ్ళ యొక్క పిఏలో ఓఎస్డీలో మాట్లాడేసి పంపిస్తున్నారు. ఎవరిని, మినిస్టర్ అయినా ఎంపీలైనా ఎమ్మెల్యే, అది జరుగుతుంది. అందువల్ల వాళ్ళు దాదాపు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి లోపల ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా ఇప్పుడు బయటపెడుతున్నారు. ఒకరిద్దరు కాదు, ఎంతోమంది ఉన్నారు. అనేక సంఘటనలు మీరు చూస్తారు. Let us wait, కాలమే తొందరలో చెప్తుంది మీకు ఆన్సర్. Thank you. అయితే నిజంగా నేను చాలా మనస్తాపనకు గురయ్యానండి. ఎందుకంటే అది పేదలు నిరుపేదలు, పేదలు నిరుపేదలు, పేద పేదలు కాబట్టి అడగరు, డబ్బులు ఉన్న వాళ్ళు అయితే వాళ్ళే తెచ్చుకుంటారు. పేదలు నిరుపేదలకు ఇచ్చే వాటిని ఇలా చేయటం చాలా తప్పు. అయితే నేను ఆల్రెడీ చాలా మందికి ఇచ్చాను. చాలా మందికి నెల్లూరులో ఉన్న ఇరవై ఎనిమిది డివిజన్లలో నెల్లూరు సిటీలో చాలామందికి ఇచ్చాను. నెల్లూరు సిటీలో పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో ఇలా సఫర్ అవుతా వాళ్ళందరికి కూడా నేను చెప్తున్నాను, ఈ ట్రైసైకిల్స్ ఇవ్వటానికి మా ఫ్యామిలీ మెంబర్స్ తరఫున ఒక ఇరవై ఐదు లక్షలు నేను దానికి స్పాన్సర్ చేపిస్తున్నాను. ఇరవై ఐదు లక్షల రూపాయలు మా ఫ్యామిలీ మెంబర్స్ తరఫున ఓన్లీ ట్రైసైకిల్స్, ఓన్లీ ట్రైసైకిల్స్కి ఇరవై ఐదు లక్షల రూపాయలు స్పాన్సర్ చేయించి నెల్లూరు సిటీలో ఎవరైతే పేదలు నిరుపేదలు కావాలో వాళ్ళందరికీ ఇస్తాను. Thank you.